Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఐదేళ్ల క్రితం మొదలైన Pawan Kalyan Hari Hara Veera Mallu చిత్రం ఎట్టకేలకు షూటింగ్ కార్యక్రమాలు పూర్తి చేసుకుని గత నెలలోనే విడుదలకు సిద్ధమైంది. కానీ కొన్ని పోస్ట్ ప్రొడక్షన్ పనులు బ్యాలెన్స్ ఉండటం వల్ల చివరి నిమిషంలో వాయిదా వేయాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఈ చిత్రం ఈ నెల ఇరవై నాలుగవ తారీఖున ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రాంతీయ భాషల్లో గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. ఈ సందర్భంగా ఈ చిత్రానికి సంబంధించిన ట్రైలర్ని మేకర్స్ నేడు ఉదయం పదకొండు గంటల పది నిమిషాలకు విడుదల చేశారు. రెస్పాన్స్ ఎవరూ ఊహించని రేంజ్లో వచ్చింది. Pawan Kalyan అభిమానులు అయితే ఇది అసలు మా సినిమానేనా అని ఆశ్చర్యపోతూ మరోపక్క సంతోషిస్తూ పోస్టులు వేస్తున్నారు. ఈ మాత్రం చాలు Pawan Kalyan మార్క్ ఓపెనింగ్స్ రావడానికి అని రిలాక్స్ అవుతున్నారు. ఇకపోతే ఈ ట్రైలర్ విడుదలయ్యే కేవలం ఆరు గంటలు మాత్రమే పూర్తి అయింది. ఈ ఆరు గంటల్లో అన్ని భాషలకే కలిపి ట్వంటీ ఫైవ్ మిలియన్ వ్యూస్ వచ్చాయని తెలుస్తుంది. తెలుగు వర్షన్లో ఇప్పటి వరకు పదకొండు మిలియన్ వ్యూస్ వచ్చాయి. హిందీ వర్షన్ ఏడు మిలియన్ వ్యూస్ దాటాయి. అదేవిధంగా తమిళ, కన్నడ మరియు మలయాళ భాషల్లో కలిపి మరో ఏడు మిలియన్ వ్యూస్ వచ్చాయి. తెలుగు వర్షన్లో లైక్స్ ఇప్పటి వరకు నాలుగు లక్షల వరకు వచ్చింది. ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత లైక్స్ సంఖ్య తొమ్మిది లక్షలకు చేరే అవకాశం ఉందని అంటున్నారు విశ్లేషకులు. ఈ మధ్య కాలంలో ఒక పాన్ ఇండియా సినిమాకు ఈ రేంజ్లో లైక్స్ రావడం ఎప్పుడూ జరగలేదట. నిజమైన రీచ్కి ఇదే నిదర్శనం అంటూ అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. ఈ ట్రైలర్ విడుదలకు ముందు ఈ సినిమాపై ఉన్న అంచనాలు అంతంత మాత్రమే అనేది వాస్తవమే. ఎందుకంటే ఐదేళ్ల నుండి సెట్స్ మీద ఉన్న సినిమా, డైరెక్టర్ మారిపోయాడు, టెక్నీషియన్స్ మారిపోయారు, Pawan Kalyan లుక్స్ మారిపోయాయి. ఈ సినిమా పరిస్థితి ఏంటో పాపం నిర్మాత ఏఎం రత్నం వందల కోట్ల ఖర్చు పెట్టి చేశాడు, ఆయన్ని ఆ దేవుడే కాపాడాలి అంటూ చాలామంది జాలి చూపించారు. కానీ ఒకే ఒక ట్రైలర్ అందరి దృష్టిని మార్చేసింది. ఇది కదరా మేము కోరుకున్నది అంటూ అభిమానులు గర్వంగా కాలర్ ఎగరేసుకునేలా చేసింది. సోషల్ మీడియాలో కూడా ఈ ట్రైలర్ రీచ్ మామూలు రేంజ్లో లేదు. ప్రముఖ టాలీవుడ్ టాప్ సెలబ్రిటీస్ కూడా ఈ ట్రైలర్పై కామెంట్స్ చేస్తుండటంతో రీచ్ బాగా పెరిగిపోతూ వెళ్తుంది. చూడాలి మరి ఎక్కడి దాకా వెళ్ళి ఆగుతుందనేది.